బాదేపల్లి-జడ్చర్ల రంగనాయకస్వామి. Jadchela, బాదేపల్లి జంట నగరాలు. బాదేపల్లి పెద్దగుట్ట మీద అంతెత్తున ఏడు యాభై అడుగుల పైనున్న రంగనాయకస్వామి గుడిమీద ఉన్న గుండాన్ని ఎవరో మట్టితో పూడ్చివేశారు. కారణం తెలియదు. గుట్టగుహలో వెలసినాడని ప్రజలు నమ్మే రంగనాయకస్వామి శిల్పం ప్రతిమాలక్షణాల ప్రకారం విష్ణుమూర్తి సేనమూర్తి శిల్పాలలో ఒకటి యోగసేనమూర్తి. అనంతుని మీద పవళించిన విష్ణుమూర్తి బొడ్డు నుంచి తామర పువ్వు, అందులో బ్రహ్మ ఉన్నాడు కనుక అనంత పద్మనాభుడు. లక్ష్మీదేవి పాదసమవహన సేవలందుకుంటున్నాడు కాని భోగసేన మూర్తి. చతుర్భుజుడైన ఈ సేనమూర్తి నిజహస్తాలో కుడిచేయి మూర్తివక్షం మీద యోగముద్ర పట్టి కనిపిస్తున్నది. ఎడమచేయి ఎడమ మోకాలు మీద ఉంది. ఎడమకాలు అడ్డంగా మడిచి కుడితొడను తాకుతున్నది. ఎడమ మోకాలి పక్కన గద ఉన్నది. పరహస్తాలలో కుడిచేయి తలకింద దిండుగా పక్కన శంఖం ఉంది. ఎడమచేయి చక్రాంకితమై ఉన్న పరివారగణాలు లేవు. పరివేష్టిత దేవతలు లేరు. దశావతారాలు లేవు. శైలిలో ఈ శిల్పం పది పదకొండవ శతాబ్దాలప్పటి కళ్యాణి చాళుక్యుల కాలం నాటిది. గుట్టెక్కక ముందే కింద గద్దెమీద స్వామివారి ఉద్దాల తోలుపాదరక్షల సేవ కనిపిస్తుంది. కుండం ఉన్న రాతిగుండు గోడల మీద చతుర్భుజులైన మహిషాసురమర్దిని, భైరవుల అర్ధశిల్పాలున్నాయి. స్థానిక సమాచారంతో ఫోటోలతో సహకరించిన జర్నలిస్టు ఎస్వి నరసింహారెడ్డి గారికి, చారిత్రక సమాచారమిచ్చిన బైరోజు శ్యామసుందర్ గారికి ధన్యవాదాలు.